సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బయ్యారం గ్రామంలో క్రిస్టల్ కంపెనీ సదానంద్ సీడ్ పత్తి పంట మీద రైతు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్టల్ కంపెనీ ప్రతినిధి శ్రవీణ్ కుమార్, బైరాం రమేష్ సదానంద్ సీడ్ పత్తి యొక్క దిగుబడిని మరియు ముఖ్య లక్షణాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సదానంద్ సీడ్ గజ్వేల్ డీలర్స్ గోలి సంతోష్, కాంతారావు, అయ్యప్ప శ్రీనివాస్, సుధాకర్, బల్లి శ్రీనివాస్, సబ్ డీలర్స్, వివిధ గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర రైతు సేవా కేంద్రం సంతోష్ గారికి, గోలి సంతోష్ గారికి, మన ఈ రైతు ప్రదర్శన క్షేత్రానికి వచ్చినటువంటి ఈ గోలి సంతోష్ గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సాయి ఫర్టిలైజర్స్ గజ్వెల్ కాంతారావు గారికి మన రైతు ప్రదర్శన క్షేత్రం నుంచి స్వాగతం, సుస్వాగతం. అయ్యప్ప ట్రేడర్స్ గజ్వెల్ శ్రీనివాస్ గారికి మన క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. అలాగే సాగర్ ఫర్టిలైజర్స్ సుధాకర్ గారికి, ఈ రైతు ప్రదర్శన క్షేత్రానికి విచ్చేసినటువంటి సుధాకర్ గారికి మన క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. అలాగే కృష్ణమూర్తి సెట్
గణేష్ ఫర్టిలైజర్,
గణేష్ ఫర్టిలైజర్స్ గజ్వెల్ కృష్ణమూర్తి గారికి మన క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. అలాగే బయ్యారం కానీ, బయ్యారం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు కానీ, మరి ఆరేపల్లి కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరికీ ఈ రైతు ప్రదర్శన క్షేత్రానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. ఏందో మన బాలా నరసింహ గారు చెప్తున్నారు. ఏందన్నా?
లేబర్ తక్కువ అవుతుంది సార్.
ఏంది?
పత్తి లేబర్ తక్కువ అవుతుంది.
బాలా నరసింహులు, మీ పేరేం పేరు?
పత్తి సింపుల్గా వస్తుంది సార్, తీయనీకి సులువుగా ఉంటుంది అట్లా.
పత్తి తీయడానికి సింపుల్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా చెప్తారా అన్న? కాయలు ఎక్కువ ఉంటాయి. ఆ? వీరయ్య, వీర. ఓకే, ఇంకోసారి.
ఎర్ర పురుగు కూడా తక్కువ ఉంటుంది దానికి.
ఇగో పేరు కాక.
మళ్ళీ.
మల్లయ్య. ఇంకా సదా అనుకున్నటువంటి మన లక్షణం, మంచి లక్షణాలు. దా దా ఆరేపల్లి బాబు గారు. ఏయ్. ఇంకా సదా అనుకున్నటువంటి ఇంకా మంచి లక్షణం ఎవరైనా చెప్తారా అన్న? దానా? ఇంకా నేనేం చెప్పాలా? సో.